హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వినాయకుడి నవరాత్రుల్లో డే టెన్. ఈ రోజు అయితే నిమజ్జనం అయిపోతుంది. ఇంకా నిమజ్జనం దాకా అయితే ఇదే వీడియోలో చూపిస్తాను. ఫుల్ వీడియో చూడండి. Please subscribe for more videos.
పూజలను ప్రసాదాలను స్వీకరించి మమ్ములను ఆనందింప చేస్తిరి. ఇక మీరు మీ యొక్క తల్లిగారైనటువంటి గంగమ్మ ఒడిలోకి వెళ్ళవలసినది. మా ఆజ్ఞను అనుసరించి మేము కోరినప్పుడు మా పద్మానగర్లో మా యొక్క గణేశ మంటపమునకు రావలసినది. కదిలించండి. బోల్ విఘ్నేశ్వర భగవానికి గట్టిగా చెప్పచ్చు. ఏకదంత మహారాజుకి గణపతి బప్ప, గణపతి బప్ప, గణపతి బప్ప, బోల్ విఘ్నేశ్వర భగవానికి. కలిశాన్ని కదిలిచ్చు తల్లి, కలిశాన్ని నువ్వు కాదు, కలిశాన్ని కదిలిచ్చు. లేపి అక్కడ పెట్టి మూడు సార్లు యజ్ఞేన యజ్ఞమయజంత దేవాస్థాని ధర్మాని ప్రథమాన్యాసన్ దేహనాకం మహిమాన చందేత్ర పూర్వే సాధ్యా సంతి దేవా.
మంచిగా అందరూ ఉండాలి మరి.
ఆడ తీగ దాడుతాంది, ఆగో తీగలు దాడుతాను ఆడ. తీగ దాడుతాంది, ఆగో తీగలు దాడుతాను. బెల్ట్ ఇంకా కొంచెం టైట్ పెడతాయి.
కరెంటు తీగలు ఉన్నాయా మరి?
జై బోలో గణేష్ మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే.
అది అటు అటు అయింది బాగా.
ఏం కాదు, ఇంకో రాని రాని వెనక కానీ వెనక కానీ. బస్ చాలు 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 చాలు. కింది దించే కొంచెం కొంచెం.
నిమజ్జనంకి అయితే తీసుకెళ్తున్నాం. ఇక్కడ చూసుకోండి, ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఒక డీజే అయితే పెట్టాము. ఇక్కడ చూడండి, మీకు ఇప్పుడు చూపిస్తాను. ఈ డీజే పెట్టి కోలాటం వేసుకుంటే ఇంకా మేము డ్యాన్స్ చేసుకుంటూ తీసుకెళ్ళాం. ఇక్కడ చూసుకోండి, ఇలా డ్యాన్స్ చేసుకుంటూ తీసుకెళ్ళాం. ఇంకా కోలాటం కూడా వేసారు. ఇంకా ముందు వీడియోస్ అవే కోలాటం ఇట్లా వేసారు. ఇప్పుడైతే ఒక సంధి మలిగామన్నమాట. ఇక్కడ చూసుకోండి, ఇక్కడ సంధి అయితే మలిగాం. ఈ సంధి మలిగాక మా ఇంటి దగ్గర దాకా వచ్చాక ఇక్కడ లేడీస్ అయితే కోలాటం వేశారు చూడండి. ఇంకా లేడీస్ కోలాటం వేసాక ఇంకా ఇలా కోలాటంతో తీసి మధ్యాహ్నం మధ్యాహ్నం లేవడితే మాకు మాకైతే ఇప్పుడు night four five five thirty అలా అయింది. ఇక్కడ నిమజ్జనం అయ్యే వరకు ఇంకా మీరైతే చూడండి. ఇప్పుడు నిమజ్జనం దాకా అయితే వచ్చేసాం దగ్గర దగ్గర చూడండి. ఇంకా నిమజ్జనం కాడికైతే వచ్చే ఇప్పుడైతే ఫైవ్ అవుతుంది. మార్నింగ్ ఫైవ్కి నిమజ్జనం అయితే అయింది. ఇక్కడ చూడండి, ఇప్పుడైతే ఇక్కడ మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి మా వినాయకునికి అయితే ఇలా క్రేన్తో లేవట్టి వాళ్ళైతే నిమజ్జనం చేశారు. ఇక్కడ చూడండి.
నిమజ్జనం అయితే అయిపోయింది చూడండి. అంటే ఇప్పుడైతే క్రేన్తో లేవడుతున్నారు. ఇక్కడ లేవట్టడానికి ఫస్ట్ కట్టినప్పుడు అంత కరెక్ట్ కూర్చోలేదని చెప్పి మళ్ళీ ఇలా కొద్దిగా క్రాస్ ఉంటే తీసేసి మళ్ళీ పెట్టారు. ఇక్కడ చూడండి, సెట్ చేశారు. సెట్ చేసి నిమజ్జనం అయితే చేశారు. ఇంకా ఇక్కడ చూడండి, నిమజ్జనం అయితే నిమజ్జనం కాడికి అయితే వచ్చేసాం. ఇప్పుడు ఇలా నిమజ్జనం అయితే చేసేయడానికి ఇలా సెట్ చేశారు అన్నట్టు సెట్ చేసి కిందికి దింపారు. ఇక్కడ చూడండి, కిందికి దింపి కెనాల్ దగ్గరికి అయితే తీసుకెళ్తున్నారు. ఇక్కడ చూసుకోండి మీరైతే, కెనాల్ దగ్గరికి తీసుకెళ్ళాక నిమజ్జనం అయితే చేస్తారు చూడండి. ఇప్పుడు నిమజ్జనంకి అయితే సెట్ చేశాక ఇక్కడ నాకైతే బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఇన్ని రోజులు మనతో ఉన్న స్వామి ఇప్పుడు గణపతి స్వామి అయితే నిమజ్జనం అయిపోతున్నాడని. ఎందుకంటే ఇలా మనం పూజలు చేసి ఇన్ని రోజులు మండపం వేసి పూజలు చేసి మనకైతే మనం రోజు పోయి మొక్కుకొని ఏదో ఒక కోరిక కోరుకొని ఇలా అయితే చేసాం కాబట్టి నిమజ్జనం చేసాం కాబట్టి బాధ అనిపిస్తుంది. Please subscribe.